ఒకసారి ఆడ చూడు మావా. అంతమందిలో ఉన్నా కూడా ఒంటరిగానే ఉన్నాడు రా. ఇంకా వెన్నెల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు.
వెన్నెలతో కలపాలంటే ఒకే ఒక్క దారుందిరా. పదరా చూపిద్దాం.
ఒక సిగరెట్ వేద్దాం రా డీడీ.
మూడ్ లేదు మావా.
అలా ఏడుపు మొహం పెట్టుకో, కాలేజ్ వదలలేక అనుకుంటా.
రేయ్, వెన్నెల వస్తుందో లేదో అని నేను టెన్షన్ ఉంటే ఏంది మావా నువ్వు?
రే కాసేపు వెన్నెల టాపిక్ పక్కన పెడదాంరా. పక్కనంటే జస్ట్ ఇక్కడేరా.
ఓకే.
మన కాలేజీలో ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు కదరా, వీళ్ళల్లో అరే ఈ అమ్మాయి వెన్నెలైతే బాగుండని నీకు ఎవరు అనిపిస్తున్నారు చెప్పరా.
ఏం క్వశ్చన్ మావా అది?
నీ మనసు ఎవరిని కోరుకుంటుందో చెప్పరా.
ఎంతసేపు వెయిట్ చేయాలి? మనిషిని అనుకున్నావా ఏమనుకున్నావు? చాలా మంది ఉన్నారు నాకు. అరే నీకోసం వచ్చిన అవసరం నీదా నాదా? పైసలు ఎల్లుండి ఇస్తా పో. కాదు రాధా, ఆ friend in need is friend in deed. ఆహా, జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం. అక్కడ నాకు నోట్స్ ఎవడు రాశాడే? నీకు ఇంకా డిగ్గి తేడా తెలీదా? దామోదర్కి పాప పర్ర రాసింది మావా.
So cute.
ఈ అమ్మాయి అని నేను చెప్పట్లేదు, కానీ రాధలో ఆ క్వాలిటీస్ ఏవో ఉన్నట్టుగా అనిపిస్తుంది మావా.
ఇక్కడ నుంచి.
వెళ్ళి రాధకి నీ ప్రేమను వ్యక్తం చేయరా. ఈ వెన్నెల ఎండ ఇవన్నీ గ్రాఫిక్స్ రా. ఇలాంటి వాటి వెనక అస్సలు పడకు. పో, వెళ్ళి రాధకి ప్రపోజ్ చేయరా. ఆ బంగారు తల్లిని చూడు, నీ కోసం నుంచినట్లేదు.
రే రే రే, ఏంది మా వీడు?
వెళ్ళరా, వెళ్ళి ప్రపోజ్ చేయి.
ఏమైంది మా ఇద్దరికి?
చెయ్యి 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 చెయ్యి.
రే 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 రే, వెన్నెల రాకపోతే నేను ఇక్కడ బాధపడతానని ముందే మీరు బాధపడి నన్ను ఓదారుస్తున్నారు కదా. నేనంటే వెన్నెలకి చాలా ఇష్టం మావా. వస్తుంది మావా, వెన్నెల వస్తుంది, మీరు చూస్తారు.
నాలుగేండ్లు నాలుగేండ్లు మా డీడీ అని ఎదురు చేసినవారా నువ్వు? వెన్నెల ఏడుంది?
నోట్లో గుడ్డ పెట్టుకుని ఎట్లా మాట్లాడుతా చెప్పి లాజిక్ మాట్లాడుతున్నాడు.
లాజిక్.
శివా!
ఇది కత్తి, దీన్ని యాసిడ్లో ముంచి పొడిస్తే
ఏమైతుంది?
లోపల పేగులు మలమల మల మాడిపోతాయి. ఆ సుత్తిరా మా అమ్మ పెంచిన గంజాయి మీదొట్టు, మా అయ్య కాసిన దొంగసార సాక్షిగా సచ్చావ్రా నా కొడకా.
రేయ్, నోట్లో కొట్టుకు చెప్పు చెప్పు చెప్పండి ఎలా చెప్తారా పిచ్చినా?
మళ్ళీ లాజిక్ మాట్లాడుతున్నారు మళ్ళీ.
అసలు అసలు కత్తి ఏంటి, ఆ సుత్తేంటి? వీడేంట్రా ఏప్రాన్ వేసుకుని వంట చేసేవాళ్ళగా? ఈ జుట్టాడు వీడెక్కడి నుంచి వచ్చాడు మధ్యలో?
ఏమో పేరు వల్ల కనెక్ట్ అయినాం, తీసుకొచ్చినాం.
రేయ్, నేను మారిపోయి వెన్నెల ఎవరో చెప్దామని వచ్చాను రా. ఏంట్రా ఇదంతా?
ఎవర్రా వెన్నెల? ఎవరన్నా వెన్నెల? వెన్నెల ఎవరో తెలిసిందిరా.
ఎవరు మావా?
చెప్పండి, ఏ సిమ్ కావాలి?
ఎయిర్టెల్.
ఐడియా.
గుడ్ చాయిస్, ఒక జీవితాన్ని మార్చేస్తుంది.
మీరా?
రే డీడీ, ఫేర్వెల్ డే, అందరు ఎంజాయ్ చేస్తున్నారు, మనం కూడా ఎంజాయ్ చేద్దాం. రే మ్యూజిక్ పెంచమని చెప్పరా.
హ్యాపీ డేస్ పాటలు పెట్టండి మామ. ఓ my friend తడి కన్నులని డాన్స్ చేద్దా మనం పెంటోస్కి వెళ్ళి మాట్లాడుకుందాం దా.
మీరా?
డాన్స్ మామ.
మీరా కాదా?
రే డీడీ నువ్వు ఆగు, నీకు నిజమేంటో తెలియాలి కదా. నిజం వస్తుంది, వస్తుంది, నిజం వస్తుంది. అరే మనం చెప్పారా? నువ్వే కదరా మొత్తం చేసింది, చెప్పేవాడికి చెప్పరా.
నేనేం చేసి నిజమేంట్రా?
చేసిందంతా నువ్వే కదా, చెప్పాడికి.
నేను నేనేం చేశాను రా మామ? మామ అరే ఇరికించకరా మామ, మనం అనుకున్నాం కదరా, ఇద్దరం కలిసే చేశాను రా. ఇరికిస్తున్నారు ఇప్పుడు నన్ను, ప్లీజ్.
రే నేనేం చేయలేదు, ఆడు నైంటీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేశాను అంతే.
రే షేర్లు మాట్లాడకరా నువ్వు. నైంటీ టెన్ అంటున్నాడు మామ వీడు.
ఎందుకు మావా?
ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు గుర్తుంది మా.
ఈడా బస్సు పిల్లనకాల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా. ఆమె ఫ్రీ బర్డ్ రా, నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు.
వాళ్ళ లైఫ్లో కూడా అమ్మాయి వస్తే అప్పుడు తెలుస్తుంది వాడికి.
మనమే తీసుకుని వస్తే
I fine. ఆ హ్యాండ్ రైటింగ్ లో కర్వ్స్ ఉన్నారా? ఎందుకు తెలుసా? అమ్మాయిలకు కూడా కర్వ్స్ ఉంటాయి కాబట్టి.
ఇంకా సాలిడ్గా ఏదైనా కావాలరా.
రే రే నేను ఫోన్లో ఆ అమ్మాయి గొంతు విన్నాను రా, అమ్మాయి ఎలా మాట్లాడుతుందిరా?
ఏఐ వాయిస్ ప్రో అని ఒక యాప్ మామ, ఎవరు మాట్లాడినా ఒక అథెంటిక్ అమ్మాయి వాయిస్ లో వినిపిస్తుంది.
ఆడే ఆడే ఇచ్చాడు ఐడియా.
రే అబ్బా, ఐడియా నాదే, ఐడియా సిమ్ కార్డ్ నీది. ఫస్ట్ ఫోన్ చేసింది వీడే, గుర్తుందా నీకు?
అరే
మీరు నిజంగానే లేడీసా?
ఏయ్ స్టూపిడ్,
మామ లేడీస్ మామ.
ఈ రోజు నుంచి let's start our journey.
నిజంగానే అమ్మాయి మామా?
నీ అబ్బా గుర్తుందా? ఫస్ట్ డైలాగ్ వీడిదే.
లేదు లేదు, ఇక్కడ వెన్నెలా ఇక్కడెక్కడో ఉంది.
వీడే ఫోన్లో మాట్లాడాడు మామ ఫస్ట్.
Vennela please come out.
రాదు రాదు మామ.
వెన్నెలా
ఫిక్షనల్ రా డీడీ,
మావా, నాలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని ఎవడ్రా నాతో ఫోన్లో చెప్పింది?
నేనే రా డీడీ. నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డీడీ.
నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట
డీడీ నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం. నిజంగానే ఇష్టం మామ నీ కేరింగ్ నాకు, నిజంగా.
వర్డ్ ఫర్ ఎ డే, ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి.
అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల. I am feeling melancholic.
చెప్పాను నాడికి ఇంగ్లీష్ అంతా నేర్పొద్దురా అని. అదే ఇప్పుడు చూడు, వీడు మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతున్నాడు రా. గిఫ్ట్ కూడా కొన్నా అంటున్నాడు.
మామ మనోజ్ నన్ను టీజ్ చేస్తున్నారు మామ వీళ్ళు.
చప్పడిపోతుంది మామ నాకు. ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు రండి.
నేను వచ్చాక నేను నీకు నచ్చకపోతే నేను నిన్ను త్రీ ఇయర్స్ ఎలా ఫేస్ చేయాలో నాకు తెలియదు డీడీ. Sorry DD.
ఆఖరికి ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినా నువ్వు బేసిక్ వెనిలా తింటున్నావు రా DD.
Because Vennela. Yeah, Vennela likes DD. నాలుగేళ్ళు మావా, why no tell?
మధ్యలో నేను ట్రై చేశాను మామ. వెన్నెల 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 లేదు, వెన్నెల రాదు అసలు వెన్నెల.
రే మనోజ్
నువ్వు ఆపు అని ఆపేశాడు మామ. నేనే చేయలేదు మామ, మొత్తం ఇడే. లేడీస్ హాస్టల్కి అంతా వెళ్తున్నాడు రా, ఆపను రా.
ఓ పని చేద్దాం, ఫోన్ చేయడం మానేద్దాం, ఆడే సెట్ అవుతాడు.
వెన్నెలా
రే అది నీకు చెప్తే నువ్వైనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసిందిరా.
ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా?
రే మనోజ్ నన్ను చూస్తూ ఉండరా. రే నీ వెన్నెల వచ్చిందిరా. రే మనోజ్ పదరా.
యారా ఆయాసం అవుతుందా? ఒరే అశోక్, నీకు పైసలు లేవని చెప్పి నా బ్యాంకింగ్ బొక్కెట్టి నీకు బియర్లు కొంటే తీసి పెడతావరా.
రే నువ్వు ఎలా రా ప్రెసిడెంట్ అయ్యావు? నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అయ్యావురా నువ్వు ప్రెసిడెంట్.
అయ్యో చేశాడమ్మా, ఇండియా ప్రెసిడెంట్ చేశాడు. నీ అమ్మా ఇంగ్లీష్ నేర్పి
అరే రే
నువ్వు మగాడైతే అక్కడే ఉండరా, దగ్గర రాకు, నువ్వు దూరంగా ఉండు. రేయ్
ఎంత పిచ్చినా అమ్మాయిలంటే అమ్మాయిలు ఇక మాడతావా?
చెప్పు రే, చెప్తా రేయ్ రేయ్ రే రే నీకోసం కాదురా, రే డిడి నీకోసం కాదురా, అంకుల్ కోసం రా, రే అంకుల్ కోసం.
ఇట్రా తీరా జాకెట్ తీరా. రే
అబ్బా రేయ్
అంకుల్ అంటే అంకుల్.
అరే రే రే ఆగండి రా.
రే ఉండా, ఒక అమ్మాయి అంకుల్ అనడానికి నువ్వు అంకుల్ అనడానికి చాలా తేడా ఉందా లంబడి కొడక.
రే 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 డిడి రే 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 రే
నిన్ను
మీరెందుకు నవ్వుతున్నారా?
అంటే నువ్వు లైట్ తీసుకున్నావేమో అని
లైట్ తీసుకున్నానా?
నాలుగేళ్ళు మామా.
సరే,
అంటే నాలుగేళ్ళు ఒక మనిషి మీద ఇంత ప్రాంక్ చేస్తారా?
అయినా నీతో నాలుగేళ్ళ రిలేషన్షిప్లో ఉండడానికి మేమెన్ని కష్టాలు పడ్డామో తెలుసా మావా?
శృతితో కంటే ఎక్కువ నీతోనే మాట్లాడాడు మావ.
అప్పుడేనా?
ఆరు గంటల నుంచి మాట్లాడుతున్నాను డీడీ, ఫోన్ పెట్టవా?
నీతో మాట్లాడుతుంటే అసలు టైం తెలియట్లేదు.
ఎదవ యాక్టింగ్లు చేయొద్దు.
స్నానంకి వెళ్ళాలి,
bye.
Okay. Hello hello hello.
ఏంటి?
ఏ సొప్పు?
కుంకుడుగాయ రసంరా.
పెడతాను.
నీకెందుకు?
సిగ్గు.
పార్క్ అవెన్యూ మ్యాన్ అంటే చచ్చిపోతాడే దావా. ఆడేం తక్కువ కాదు మామ, జెన్నీతో రిలేషన్షిప్లో ఉన్నా సరే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళలేకపోయాడు.
లేదురా, అంటే మంచి ప్రాంకే మావా. నాలుగేళ్ళు అన్ని ఫోన్ కాల్స్, వాయిస్ యాప్ అంటే ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే నాకు కాలిపోతుంది.
చాలా ఫన్నీగా ఉంది.
అంటే ప్రాంక్ నా మీద జరిగింది కదా, ఏవో వైల్డ్ థాట్స్ వస్తున్నాయి మావా, వైల్డ్ థాట్స్ వస్తున్నాయి నాకు. ఒక్క అరగంట మన ఫ్రెండ్స్ కాదురా.
రే మనోజ్, పక్కలో.
ఓకే మామా, have some me time, bye.
కానీ ఒరే మనోజ్, నేనెంత పిచ్చోండి మావా. ఒక అమ్మాయి రాసిన లెటర్లో కర్వ్స్ ఉన్నాయంటే నమ్మేశాను మావా.
కదా ఆ కర్వ్స్ చూసి నాకు అదే అనిపించింది. క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలరా.
నాకెందుకు రా క్రెడిట్?
నువ్వే కదా మామ లెటర్ రాసింది.
రే ఆడికి మ్యాటర్ తెలిసిపోయింది, చెప్పు నువ్వే రాసావని.
కాదు మామా, ఆ రోజు నువ్వు రాసావు, నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది, నేను నిన్ను చూసి నవ్వాను కదా.
నువ్వు రాసావు, ఆడికి లెటర్ వచ్చింది, అందుకని నేను నవ్వా.
మావా తిట్టడానికి బూతులు, కొట్టడానికి ఓపిక కూడా లేదురా. ఎవడు రాశాడ్రా చెప్పండిరా?
మామా వద్దు.
ఎవడు రాశాడ్రా? రాధా ఆగో, ఆగమంటున్నానా? రాధా ఏంటో దొంగచాటుగా వింటున్నావు మాటలు? టెన్షన్ పడుతున్నావేంటే? లెటర్ రాసి నువ్వేనా?
హా.
ఎందుకు రాసావు లెటరు?
ఎందుకు ఎందుకు కదు నిన్ను ప్రాంక్ చేసింది? అరే ముద్దు, నేను కూడా Zilla Parishad high school Telugu medium. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం. లేకుంటే గొడవ ఎందుకు పడతా? నీకు డబ్బులు ఎందుకు ఇస్తా? మధ్యలో వెన్నెలొచ్చిందని డ్రాప్ అయ్యా. ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ. ఇదిగో ఈ I love you అది ఎక్స్పెక్ట్ చేయకు, బట్ మ్యాటర్ అది.
One minute. రే మావా, రాధర రాసింది లెటర్. చెప్పాను కదా మా వెన్నెల ఉందని. నా వెన్నెలరా.
రాధ లెటర్ రాసి మంచి పని చేసింది, లేకపోతే మనం బుక్ అయిపోయేవాళ్ళం.
హ్యాపీగా ఉండు మామా.
అరే మీ లవ్ స్టోరీలు అయిపోతే ఒక ఫోటో తీసుకుందాం రండి రా, ఫైనల్ ఫోటో రా.
తర్వాత మాట్లాడుకుందాం, ఫోటో తీద్దాం.
చదువుకోవాలంటే ఏమైనా చదువుకోవచ్చురా, ఆన్లైను, డిస్టెన్స్. కానీ కాలేజ్లో ఎందుకు చదువుకోలేదు తెలుసా? మన లైఫ్లో కొంతమంది దోస్తుగాలు ఉంటారు, వీళ్ళు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది. వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు ఈయన దొరుకుతారా? నాకైతే ఈయన దొరికారు. నేను కూడా ఇలానే పారిపోదాం అనుకున్నా. పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా. అందుకే ఇట్లా ఎవరైనా వెళ్ళిపోతా అంటే ఇట్లొచ్చి కథలు చెప్తా ఉంటా.
ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారా అన్న ఉంది, బస్ స్టాప్లో డ్రాప్ చేస్తుందా?
హలో.
నాన్నా.
చెప్పమ్మా.
బయలుదేరుతున్నావా?
హే, ఏడికే బయలుదేరేది నీ అవ్వ? ఇంజనీరింగ్ చేస్తున్నా, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా. చెట్ ఫోన్ పెట్.